Welcome to my channel. నేను మీ శ్రీనివాస్ రెడ్డి. జానీ మాస్టరు ఇప్పుడు ఒక కేసులో ఇరుక్కున్నారు. ఒక్కసారిగా సోషల్ మీడియా అటు మెయిన్ స్ట్రీమ్ మీడియాలో కూడా జానీ మాస్టర్కి సంబంధించి అనేక కథనాలు చక్కెర్లు కొడుతున్నాయి. ఏంటి ఇందులో ఉన్నటువంటి వాస్తవాలు ఏంటి అనేది కూడా ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. అత్యాచార కేసు ఆరోపణలో కూడా సినిమా కొరియోగ్రాఫర్గా ఉన్నటువంటి జానీ మాస్టర్ పైన కేసు అయితే నార్సింగ్ పోలీస్ స్టేషన్లో కూడా నమోదైంది. అయితే దానికి సంబంధించి దర్యాప్తు కూడా కొనసాగుతూ ఉంది. బాధితురాలు రాయదుర్గం పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు. అయితే ఇక్కడ జానీ మాస్టర్కి 0 FIR కేసును కూడా నమోదు చేశారు. అనంతరం కేసును నార్సింగ్ PS కూడా వాళ్ళు బదిలీ చేయగా అక్కడ ఉన్నటువంటి పోలీసులు ఈ కేసును నమోదు చేసుకుని విచారణ కూడా చేపట్టారు. పోలీసులు బాధితురాలు తెలిపిన వివరాల ప్రకారం కనుక మనం చూసినట్లయితే 2017లో జానీ మాస్టర్ పరిచయం అయ్యాడని, 2019లో అతడి వద్ద అసిస్టెంట్ కొరియోగ్రాఫర్గా పనిచేసినట్టుగా కూడా ఆ మహిళ అయితే చెప్పడం జరిగింది. ఒకసారి ముంబై వెళ్ళినటువంటి సమయంలో తనను లైంగికంగా వేధించారని, ఈ విషయం ఎవరికైనా చెబితే చంపేస్తానని బెదిరించారని కూడా ఆరోపించింది ఆ మహిళ. ఏదేమైనా షూటింగ్కి సంబంధించినటువంటి వాహనంలోనే వేధింపులకు పాల్పడ్డారని పోలీసులకు ఆమె చెప్పుకొచ్చారు. అయితే గత నెల 28వ తేదీన అనుమానాస్పదమైనటువంటి పార్సిల్ తన ఇంటి వద్ద ఉందని, దానిపైన ఇదే నీ చివరి షూటింగ్ అని రాసి ఉన్నట్టుగా కూడా ఆ బాధితురాలు అయితే తెలిపింది. తనకు అవకాశాలు లేకుండా చేస్తానని జానీ మాస్టర్ నుంచి కూడా ఇటువంటి మెసేజ్ వచ్చిందని, అలాగే ప్రాణహాని ఉన్నట్టుగా కూడా ఆమె పోలీసులకు అయితే ఫిర్యాదు చేసింది. ఇప్పుడు దీనికి సంబంధించి కూడా ఒక్కసారిగా జానీ మాస్టర్ పైన కేసు నమోదవడం, అలాగే జనసేన పార్టీ ఆయన యొక్క నాయకత్వం అంటే సభ్యత్వం తీసుకొని ఉన్నాడు కాబట్టి ఆయన తాత్కాలికంగా పార్టీ కార్యకలాపాలకు సంబంధించి కూడా ఆయన్ని తొలగించడం జరిగింది. అయితే ఇందులో వాస్తవాలన్నీ తెలిసిన తర్వాత మళ్ళీ పార్టీలోకి తీసుకునేటువంటి అవకాశం ఉంది. అంటే మంచి వ్యక్తి అని ప్రూవ్ అయితే మాత్రమే పార్టీలోకి ఆహ్వానిస్తారు, లేకపోతే పార్టీ నేను కూడా ఆయన దూరంగా ఉండాల్సినటువంటి పరిస్థితి నెలకొంటుంది. చూద్దాం ఏం జరుగుతుంది, ఈ కేసు ఎక్కడి వరకు వెళ్తుంది. జానీ మాస్టర్కి సంబంధించి మరిన్ని అప్డేట్స్ను కూడా, ఈ కేసుకు సంబంధించి మరిన్ని అప్డేట్స్ కూడా మేము ముందుకు తీసుకొస్తుంది మా ఛానల్. కాబట్టి సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ బటన్ ఒకటి మాత్రం మర్చిపోకండి.